బాబాగారు చెప్పిన మార్గంలో నేను నడుస్తున్నాను కదా, నేను అనేకసార్లు షిరిడి యాత్ర చేశాను కదా, అదేవిధంగా అనేక మార్లు నేను అన్నదానం ఇతరత్ర సేవలు చేశాను కదా, నాకు baba కోరినదల్లా ఇస్తే ఎంత బావుంటుంది, సిరి సంపదలతోటి నా కుటుంబం ఉంటే ఎంతో సంతోషంగా ఉంటుంది కదా. ఇలా లౌకికపరమైన అనేక కోరికలు మనం కోరుకుంటూ ఉంటాము. baba మార్గంలో బాబాగారు ఇచ్చేది ఎలా ఉంటుంది అంటే, బాబాగారు ఒక కల్ప తరువు లాంటివారు. ఆయన ఇస్తూనే ఉంటారు, మనం అడుగుతూనే ఉంటాం. కాకపోతే మనం అడిగే దానిలో ఎంతవరకు న్యాయం ఉంది? మనం అడిగింది ఇస్తే దాన్ని మనం కాపాడుకోగలుగుతామా లేదా అనేటువంటిది కూడా మనలో ఉండాలి. ఇక్కడ ఒక చిన్న కథ చెప్పుకుందాం. ఒక యువకుడు అనేక రకాల క్షేత్రాలను దర్శించుకుంటూ ఒకరోజు షిరిడీకి వస్తాడు. షిరిడి baba నడియాడిన భూమి. బాబాగారి గుడి ప్రాంగణంలో ఉన్న ఒక వృక్షం కింద ఆ యువకుడు అలిసిపోయి నిద్రిస్తూ ఉంటాడు. షిరిడీలో ఉన్న ప్రతి వృక్షము కల్పవృక్షమే. ఆ రోజుల్లో బాబాగారి చేతి స్పర్శను పొందిన అనేక వృక్షాలు ఇప్పటికీ కూడా సంస్థాన ప్రాంగణంలో మనం చూస్తూ ఉంటాము. ఆ రోజు వచ్చిన ఆ యువకుడు చెట్టు కింద పడుకొని ఆలోచిస్తూ ఉంటాడు. నేను ఇన్ని పుణ్యక్షేత్రాలు తిరిగాను, అదేవిధంగా షిరిడీకి కూడా వచ్చాను. షిరిడి పుణ్యధామం అంటారు, సిరి సంపదల క్షేత్రము అంటారు. నేను ఇక్కడ చెట్టు కింద పడుకున్నాను కదా, కొంచెం ఇబ్బందిగా ఉంది, పడుకోవడానికి కాస్త మెత్తటి ఒక పరుపు ఉంటే ఎంత బాగుంటుంది అనుకుంటాడు. తను పడుకుంది ఎక్కడా? baba కరస్పర్శ తగిలిన కల్పవృక్షం క్రింద లెండిబాగ్లో. baba స్పృశించారంటే అక్కడ అన్నీ కల్పవృక్షాలే కదా. ఆ కల్పవృక్షము ఆ యువకుడి కోరికను తీరుస్తుంది. వెంటనే ఒక హంస పాన్పులాగా ఒక పరుపు అక్కడ వచ్చి ఉంటుంది. చక్కగా దానిపైన పడుకుంటాడు. నెల రోజులుగా తిరుగుతున్నాను, ఎక్కడికి వెళ్ళినా నేల మీద పడుకోవడమే. చక్కటి పరుపు దొరికింది, చాలా సుఖంగా ఉంది. చాలా చోట్ల నడిచి నడిచి నా కాళ్ళు నొప్పులు పుడుతున్నాయి. ఎవరైనా వచ్చి కాళ్ళు ఒత్తితే బావుండు అనుకుంటాడు. మళ్ళీ కల్పవృక్షం కరుణిస్తుంది.
కాళ్ళు ఒత్తడానికి ఒక పరిచారకుడు వచ్చి కాళ్ళు మర్దనా చేస్తాడు. ఇవన్నీ వచ్చాయి, చాలా సుఖంగా ఉంది. చాలా రోజులుగా ఆ సత్రంలో ఉప్పు లేని కారం లేని తిండి తిని నోరు రుచి చచ్చిపోయింది. కడుపు మంచి భోజనాన్ని కోరుకుంటోంది అనుకోగానే మళ్ళీ కల్పవృక్షం చక్కటి పంచభక్ష పరమాన్నాలన్నీ కూడా పడుకున్న పరుపు దగ్గర ఏర్పాటు చేసింది. చక్కగా తింటాడు. తిన్న తర్వాత మళ్ళీ పరుపు మీద పడుకుని ఆలోచిస్తూ ఉంటాడు. baba ఇక్కడ అడిగినవన్నీ ఇచ్చాడు, చాలా సుఖంగా ఉంది. భోగభాగ్యాలను కూడా ఇస్తే ఎంత బావుంటుంది. నిజంగా నా జీవితం ఈ భోగభాగ్యాల వల్ల ధన్యమైపోతుంది. ఆ భోగభాగ్యాలు కూడా ఇస్తే ఇంటికెళ్ళి హాయిగా నా కుటుంబంతో ఉండవచ్చు అనుకుంటాడు. అనుకోగానే మంచం చుట్టూ ధన కనకరాసులన్నీ కూడా ప్రత్యక్షమవుతాయి. ఆశ్చర్యం వేస్తుంది ఆ యువకుడికి. నేను కోరుకోగానే ఇవన్నీ వచ్చాయి. ఇక్కడ బహిరంగ ప్రదేశంలో ఉన్నాను. ఇచ్చినట్టే ఇచ్చాడు భగవంతుడు. కానీ ఏం ప్రయోజనం? వీటిని ఎవరైనా దోచుకెళ్ళిపోతే ఎలా అనే భయం మనసులో రాగానే నలుగురు దొంగలు వాటిని దోచుకోవడానికి అతన్ని బెదిరిస్తూ ఉంటారు. భగవంతుడు మళ్లీ గుర్తుకు వస్తాడు. baba, వీరి నుండి నన్ను కాపాడు. నువ్వు ఇచ్చిన ఈ సిరి సంపదలన్నీ నాతోటే ఉండేలా చూడు అని అడుగుతాడు. దొంగలు వారంతట వారే పారిపోతారు. తరువాత యమభటులు ప్రత్యక్షమవుతారు. గట్టిగా baba ను ప్రార్థిస్తాడు. అయ్యా, నాకు ఇవన్నీ ఏమీ వద్దు. నేను ఇదే శరీరంతో ఇదే స్థితిలో నా ఇంటికి నేను చేరితే చాలు అని చెప్పి మళ్ళీ మొదటికి వస్తాడు. baba కరుణామయుడు కాబట్టి తన దగ్గరకు తన పుణ్యధామానికి వచ్చినటువంటి భక్తులను ఉద్ధరించి అభయమిస్తారు. ఆ విధంగా మళ్ళీ baba కాపాడుతారు. ఇదంతా కూడా చెట్టు కింద నిద్రపోతూ ఉంటాడో ఆ యువకుడికి వచ్చిన కలలో భ్రమ. అప్పుడు లేచి కూర్చుంటాడు. అయ్యో, నేను ఇంత పుణ్యనేలకు వచ్చి ఎంత తప్పుగా ఆలోచిస్తున్నాను. ఇక్కడికి వచ్చి ఇన్ని సుఖాలు కోరుకున్నానా? baba చెప్పిందేంటి, నేను కోరుకున్నది ఏంటి అని ఆ యువకుడికి జ్ఞానోదయం కలుగుతుంది. నేను కలలో అనుభవించింది ఎప్పుడూ ఏ జన్మలో కూడా కోరుకోకూడదు అని చెప్పి ఉన్న స్థితిలో ఆనందంగా బ్రతకడానికి తను ఏ విధంగా ఉండాలి అని జ్ఞానోదయం కలుగుతుంది. ప్రతి ఒక్కరికి కోరికలు ఉంటాయి. అయితే ఆ కోరికల వల్ల వచ్చే ప్రమాదాలు, నష్టాలు, భయాలు, ప్రాణం మీద తీపి, ఈ పర్యవసానాలు అన్నీ ఉంటాయి. ఈ కథలో యువకుడు మొదట హాయిగా పడుకోవడానికి పరుపు ఉంటే చాలనుకున్నాడు. అలా అలా పోయి భోగభాగ్యాల వద్దకు వచ్చి చివరికి వాటి వల్లే తనకు ప్రాణహాని కలిగి చివరకు భగవంతుణ్ణి వేడుకున్నాడు, తనకు పూర్వస్థితే కావాలని. మనం అర్హత లేనిది భగవంతుణ్ణి పీడించి అడిగి సాధించడం ద్వారా బాబాగారు అన్నీ ఇస్తారు. ఎందుకంటే ఆయన కరుణా సింధువు, కల్పవృక్షము. కానీ వాటిని భరించి కాపాడుకునే స్థితి, అటువంటి అర్హత మనకు ఉండాలి. అప్పుడే వాటిని మనం అనుభవించగలుగుతాము. ఎంతవరకు మనకు అర్హత ఉంటుందో అంతవరకు మాత్రమే మనం భగవంతుణ్ణి అడగాలి. అంతకు మించి అడగకూడదు. భగవంతుణ్ణి మనం అడిగే కోరికలలో అది మంచిదా కాదా, మనకు అర్హత ఉందా లేదా అనే వివేచన చేసే స్థితికి మనం రావాలి. మనం కోరికలకు సంబంధించి బాబాగారిని రకరకాలుగా అడుగుతూ ఉంటాం. ఒక్కోసారి ఆ పని జరగకపోతే మనం బాబాగారికి ఆశ కూడా చూపెడతాము. baba, నాకు ఈ పని అయిపోతే నువ్వు నాకు ఈ పని చేసి పెడితే నేను నీకు ఇంత దక్షిణ ఇస్తాను, నాకు ఇంత లాభం వస్తే నీకు ఇంత శాతం వాటా ఇస్తాను. ఇలా ఎన్నో ఆఫర్స్ కూడా మనం బాబాకి ఇస్తూ ఉంటాం. బాబాగారు మనం కోరిన న్యాయమైన కోరికలు ఇచ్చే దాంట్లో జాప్యం వెనకాల మనకు ఎంతో మేలు ఉంటుంది. మాకు తెలిసిన ఒక sai సోదరి బిడ్డలు కావాలని ఎన్నో సంవత్సరాలుగా బాబాగారిని ప్రార్థిస్తూ ఉంది. వయసు చిన్నదే కావడం చేత మేము ఓదారుస్తూ వచ్చాము. ఇంకా చిన్న వయసే కదమ్మా, ఈ వయసుకి ఇంకా పెళ్లి చేసుకోవట్లే చాలామంది, చాలా సమయం ఉంది, ఓర్పుగా ఉండు, బాబాగారు మంచి బిడ్డల్ని ఇస్తారు అని చెబుతూ ఉన్నాం. ఆ తర్వాత 2 సంవత్సరాలు ఆ సోదరి మాతో కాంటాక్ట్లో లేరు. ఒకానొక రోజు అనుకోకుండా ఆ సోదరి ఫోన్ చేసి చెప్పారు. ఏమనంటే తన మొదటి భర్త హఠాత్తుగా మరణించాడు. ఆ తర్వాత 3 నెలలలోపే ఒక చక్కటి సంబంధం రావడం, వారం తిరిగేలోగా పెళ్ళవడం, ఆ పెళ్ళైన సంవత్సరంలోపే ఒక బిడ్డ కలగడం, ఇప్పుడు రెండో బిడ్డ కూడా తను కడుపున మోస్తూ ఉన్నానని. నాకు అప్పుడే బిడ్డలు కలిగి ఉంటే నా జీవితం ఎలా ఉండేదో, నేను మళ్ళీ పెళ్లి చేసుకునేదాన్ని కాదు. ఆ బిడ్డల్ని ఒంటరిగా నేను పెంచుకోలేకపోయేదాన్ని. బిడ్డలకి మంచి భవిష్యత్తు ఉండేది కాదు. ఆలస్యమైనా సరే నా భర్త ఆ విధంగా నాకు దూరం అవుతారని, ఆ తర్వాత మళ్ళీ నా జీవితం చిగురిస్తుందని, ఇదంతా కూడా నాకు అసలు తెలియనే తెలియదు. baba గారికి తెలియడం చేత నాకు ఎప్పుడు అవసరమో అప్పుడు బిడ్డల్నిచ్చారు. నిజానికి ఇప్పుడు నా జీవితం మరింత ఆనందంగానే ఉంది. అంత విషాదంలో నుంచి నన్ను వెంటనే బయటపడేశారు. నేను రెండో పెళ్లి చేసుకున్నానన్న బాధ నాకు మనసులో ఎంతో కాలం ఉండేది. కానీ వెంటనే నా కడుపు పండడంతో, మొదటి బిడ్డ పుట్టడంతో ఆ గిల్టీ ఫీలింగ్ పోయింది. బిడ్డను చూసుకొని చాలా సంతోషంగా తృప్తిగా ఉన్నాను. ఆ ఆలస్యం వెనక కూడా నా మేలే ఉంది. baba గారు నా భవిష్యత్తును ఎంతో దూరదృష్టితో చూశారని ఆ సోదరి సంతోషంగా baba గారి పట్ల తన కృతజ్ఞతను వ్యక్తం చేసింది. ఇది ఒక సోదరి జీవితానికి సంబంధించిన సంఘటన. కానీ ఇది మన అందరికీ, baba ను ఆశ్రయించిన భక్తులకి అన్ని విషయాల్లోనూ వర్తిస్తుంది. మనం కోరుకున్న ఉద్యోగం రాలేదు అంటే అంతకంటే మంచిది, అంతకంటే శాశ్వతంగా ఉండేది వస్తుంది అని అర్థం. మనం కోరుకున్న ర్యాంక్ రాలేదంటే మనకి అప్పుడు మంచి కాలేజ్లో, మనం కోరుకున్న కాలేజ్లో సీట్ వచ్చేదో రాదో మనకు తెలియదు. అందుకని మరోసారి ప్రయత్నం చేసినప్పుడు అంతకంటే మంచి ర్యాంక్, అంతకంటే మంచి కాలేజీలో చాలా అద్భుతంగా మనకి సీట్ వస్తుందని అర్థం. అలాగే మనం ఏదైనా అమ్మాలనుకున్నప్పుడు మంచి బేరం కుదరకపోతే అంతకంటే మంచి బేరం వస్తుందని అర్థం. ఆలస్యం అవుతున్న పనులకి అంతకంటే బాగా జరుగుతాయి అని baba గారు కొద్దిగా మనల్ని వేచి ఉండమన్నారని అర్థం. కొన్నిసార్లు మాత్రం మనకి అసలే అనుభవం లేని, మనకి అసాధ్యమైన విషయాల్లో మనం పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకున్నప్పుడు ఆ పనులు జరగడం లేదు, వెనక్కి వెళ్తున్నాయి అంటే దాని వలన మనం చాలా నష్టపోవాల్సి వస్తుందని, అది మనకి ఏ విధంగానూ శ్రేయస్కరం కాదని బాబాగారు హెచ్చరిస్తున్నారని అర్థం చేసుకోవాలి. ఇవన్నీ ఎప్పుడు అర్థమవుతాయంటే బాబాగారి సచ్చరిత్రను మనం పదే పదే పారాయణ చేస్తున్నప్పుడు, చక్కటి సత్సంగాలు పదే పదే వింటున్నప్పుడు, భక్తుల లీలలు మనం తెలుసుకుంటూ ఉన్నప్పుడు, మనసుకి బాబాగారి లీలలు వంట పట్టించుకున్నప్పుడు, ప్రతి పనిలోనూ baba మనతో ఉన్నారు అన్న స్పృహను మనం పెంచుకున్నప్పుడు మనకి ఏది మనం వేచి ఉండాలి, ఏది మనం విసర్జించాలి అనేది తెలుస్తుంది. ఏ పని మనం చెయ్యకూడదు, ఏ పని కోసం మనం వేచి ఉండాలి అనే ఒక విఘ్నత వస్తుంది. ఇలాంటి విఘ్నత కలిగినప్పుడు మనం పొరపాటున కూడా బాబాగారిని దూషించము, నిందించము. బాబాగారు చెప్పిన శ్రద్ధా సబూరీలను పాటించగలుగుతాము. సంతోషముతో కూడిన ఓర్పుతో శ్రద్ధగా మనం చేసే పనిని చేస్తూ వెళ్తాం. దాని తర్వాత దాని ఫలితం అత్యద్భుతంగా ఉంటుంది. ఇక అప్పుడు ఆరాటాలకి, పరిగెత్తడానికి మనకి అవకాశమే ఉండదు. చేసే పనిలో ఫలితం కూడా చక్కగా ఉంటుంది. ఇలా తన భక్తులు కోరింది ఏది మంచిది, ఏది చెడు, ఏ మార్గంలో తన బిడ్డలు వెళ్ళాలి అనేది ఎప్పుడూ మనకు sai మార్గదర్శనం చేస్తూనే ఉంటారు, మనం కాదన్నా సరే. కాబట్టి మనం కోరే కోరికలు మన స్థితిని బట్టి మనం వాటికి అర్హులమా కాదా అనే విషయాలను దృష్టిలో పెట్టుకుని మనం భగవంతుణ్ణి అడగడం అనేది సమంజసం. బాబాగారి లీలలు, వారు చెప్పిన బోధలు నాడు శరీరంతో ఉన్న రోజులకే పరిమితం కాలేదు. దాము అన్న కథలు ఈరోజు సమాజంలో మనం ఇంటికొకటి చూస్తాం. పేరాశతో మనకు అందని దానికోసం ఏ విధంగా పరుగులు తీస్తాము అనేది ప్రతి ఇంట్లో మనం చూస్తూనే ఉంటాం. అనేక సందర్భాల్లో మనకు దెబ్బ తగులుతూనే ఉంటుంది. baba కృప వల్ల చాలామందికి ఆ దెబ్బ చిన్న గాయంతోటే పోయి త్వరగా మానుతుంది. పేరాసకు పోయి దానిలో కూరుకుపోయిన వాళ్లను చాలామందిని చూస్తూ ఉంటాము. భగవంతుని పట్ల భక్తి, ముఖ్యంగా baba పట్ల విశ్వాసం ఉన్నంత మాత్రానే మనం అన్ని సమస్యల నుండి గట్టు ఎక్కము. ఇందులో కూడా చాలా ప్రామాణికాలు ఉంటాయి.
baba పట్ల మనకు సంపూర్ణ విశ్వాసం ఉంది అని చెప్పి మనం చేయకూడని దాంట్లో వేలు పెట్టకూడని దాంట్లో వేలు పెట్టామనుకోండి, ఎంత విశ్వాసమున్నా అనైతికమైన పనులు చేస్తే ఖచ్చితంగా మనం దెబ్బలు తినాల్సి ఉంటుంది. దాము అన్న కథ ప్రతి ఒక్కరూ ప్రతిరోజు గుర్తు పెట్టుకోవాల్సిన కథ. మనం చేసే ప్రతి పనిలో కూడా ఖచ్చితంగా లాభ నష్టాలు, పొరపాట్లు, ఎదురు దెబ్బలు ఇవన్నీ కూడా ఉంటాయి. అటువంటి సందర్భంలో మనకు అది చేసే అర్హత కానీ లేకపోతే, అది చేస్తే మనకు లాభం వస్తుందా నష్టం జరుగుతుందా అనే బేరీజు వేసుకునే స్థితి మనకు రావాలి. కాబట్టి ప్రతిసారి జీవితంలో ప్రతిక్షణం మనం గుర్తు పెట్టుకోవాల్సిన కథ దాము అన్న కథ. ఎందుకంటే baba ఏ విధంగా తన భక్తులను రక్షిస్తారు అనేటువంటిది ఒకటైతే, తన భక్తులకు పేరాస ఎంత ప్రమాదకరమో, దానివల్ల ఏమి జరుగుతుందో దాము అన్న కథ ద్వారా baba మనకు చెబుతారు. మనం baba ను పూర్తిగా విశ్వసిస్తాం, baba మాట వింటాం, baba మార్గంలో మనం నడుస్తున్నాం. నడుస్తున్నప్పుడు మన ఆలోచనలు ఏ విధంగా ఉండాలి ప్రతీదీ ఆయన గమనిస్తూ ఉంటాడు. బివి దేవ్ గారు మమల్తదారుగా ఉద్యోగం చేస్తారు. ఆయన రిటైర్మెంట్ వయసు దగ్గరికి వస్తుంది. వచ్చే సంవత్సరం పదవీ విరమణ చేయాల్సి ఉంటుంది. baba గారికి చెప్పకుండా పదవీ విరమణ సమయంలో ఒక లేఖ పై అధికారులకు పెట్టుకుంటాడు. నా సర్వీస్ ఇంకొంచెం పొడిగించండి, నేను ఇంకా ఉద్యోగం చేయాల్సిన అవసరం ఉంది అని. ఆ లేఖ పెట్టిన నెల రోజుల తర్వాత షిరిడీకి వస్తాడు బివి దేవ్. షిరిడీకి వస్తే baba డబ్బులు లెక్కేస్తూ ఉంటారు. బివి దేవ్ గారికి ఏమీ అర్థం కాదు. ఏంటి baba లెక్కలు చూసుకోవడం ఏంటి, baba వచ్చిన దక్షిణంతా ఇచ్చేస్తూనే ఉంటారుగా, ఈ లెక్కలేంటి అని ఎంత ఆలోచించినా దేవ్కి అర్థం కాదు. వెళ్ళి baba ను అడుగుతాడు, baba ఇంత సీరియస్గా మీరు లెక్కలు చూస్తున్నారు, ఏం లెక్కలు అంటే, ఒరే ఇక్కడికి వచ్చేవారి లెక్కలన్నీ చూడాల్సింది నేనే కదరా, అందుకే లెక్కలు చూస్తున్నాను. అందులో ఈరోజు నీ లెక్క కూడా చూశాన్రా. 5 తర్వాత నీకు 6 రావాలి, కానీ 5 తర్వాత 3 వస్తుంది. ఈరోజు నీ లెక్క కూడా చూశాన్రా, 5 తర్వాత నీకు 6 రావాలి, కానీ 5 తర్వాత 3 వస్తుందేంట్రా నీకు అని అడుగుతారు. దేవుగారికి ఏమీ అర్థం కాదు.
నా లెక్క 5 తర్వాత 3 వస్తుందని అంటున్నారు ఏంటి అని ఆలోచిస్తాడు. baba నాకేం అర్థం కావట్లేదు, మీరే చెప్పండి అని అంటాడు. అప్పుడు baba, ఒరేయ్, నువ్వు ఇన్ని సంవత్సరాలు పదవి అనుభవించావు, ఉద్యోగం చేశావు, నీ కుటుంబం ఒక మంచి స్థితిలో ఉంది, గ్రామంలో నీకు మంచి పేరుంది, వయసు మీద పడుతుంది, వయసు పెరిగిన కొద్దీ బుద్ధి పెరగాలి, నీ బుద్ధి తగ్గిపోతోంది, 5 పాయింట్ల నుంచి 3 పాయింట్లకు వచ్చింది నీ బుద్ధి, ఏమైపోతుంది అని అడుగుతారు. దానికి బీవీదేవ్, baba నాకసలు ఏమీ అర్థం కావడం లేదు, మీరు అర్థమయ్యేలాగా చెప్పండి అని వేడుకుంటాడు. నువ్వు ఇన్ని సంవత్సరాలు నౌకరీ వెలగపెట్టావు కదా, హాయిగా ఇంట్లో కూర్చొని ప్రశాంతంగా ఉండు, దైవ కార్యక్రమాల్లో ఉండు, లేకపోతే నీకు తోచిన సేవ చేసుకో అని ఉద్యోగం నుంచి పదవి విరమణ ఇచ్చి ప్రభుత్వం పంపిస్తుంది. దాంతోపాటు పింఛనొస్తుంది. ఇది కాదని నేను ఇంకా ఉద్యోగం చేస్తానని దరఖాస్తు చేసుకున్నావేంటి దేవ్ అని అడుగుతారు. దేవ్కు ఆశ్చర్యం వేస్తుంది. baba సర్వాంతర్యామి, నేను ఈ విధంగా ఆలోచించలేదేంటి? నేను ఇంకా ఆ పదవిలో ఉండాలి. పదవి పైన వ్యామోహం, ఎందుకంటే దాదాపు 20-25 సంవత్సరాలు ఆ పదవిలో ఉన్నాను. ఆ రోజుల్లో బ్రిటిష్ గవర్నమెంట్లో మమల్తదారంటే మంచి హోదా, గౌరవం, ఊర్లో పలుకుబడి, అధికారుల దగ్గర పలుకుబడి ఉంటుంది. ఒకేసారి దాన్ని వదిలేసి పక్కకు రావడానికి దేవ్ మనసు అంగీకరించలేదు. ఇంకొన్ని రోజులు అధికారాన్ని, దర్పాన్ని అనుభవించాలనే వాంఛ దేవ్కు ఉంది. కానీ baba మాత్రం దేవ్ను ఒక చక్కటి ఆధ్యాత్మిక మార్గంలో నడిపించాలి. దేవ్ ఆధ్యాత్మిక చింతనతో చక్కని ప్రశాంతమైన జీవితం గడపాలి అన్న baba లెక్క అక్కడ సరిపోలేదు. మన లెక్కలన్నీ కూడా ఆయన చూస్తూ ఉంటారు. మనం ఏ పరిస్థితుల్లో ఏం చేయాలి, మనల్ని మంచి స్థితిలో ఉంచాలని sai ఎప్పుడూ తప్పిస్తారు. మనందరి లెక్కలు ఆయనకు తెలుసు. అటువంటప్పుడు మనకు ఏది ఇవ్వాలి, మనకు ఏది సమంజసం అనేది ఆయనకు తెలుసు. కాబట్టి మనకు ఏ సమయంలో ఏది కావాలో ఆయన ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. మనం రకరకాల లౌకికమైన కోరికలతో baba దగ్గరకు వెళ్తూ ఉంటాం. ఆయన 100కి 90% మనం అడిగినవన్నీ ఇస్తారు. ఇంకో 10% కోరికలు మనకు అర్హత లేదని అర్థం.
ఇచ్చిన 90% మనం అనుభవిస్తూనే ఇవ్వని 10% కోసం ఎప్పుడూ baba ను నిందిస్తూ baba తో పోరాటం చేస్తూనే ఉంటాం. ఇవన్నీ ఇచ్చావు, ఇదెందుకు ఇవ్వలేదు, నేనేం తప్పు చేశాను, రోజూ నీకు పూజ చేయడం లేదా, గురువారం గురువారం నీ గుడికి రావడం లేదా, నువ్వు చెప్పినట్లు నా పుట్టినరోజుకో ఏదో ఒక సందర్భంలో 10 మందికి అన్నం పెట్టలేదా, ఇన్ని చేస్తున్నా సరే నువ్వు నాకు ఎందుకు చెయ్యట్లేదు అని baba గారిని నిందిస్తూ పీడిస్తూ ఉంటాం. ఇచ్చిన 90% మర్చిపోతాం, ఇవ్వని 10% కోసం పాకులాడతాం. బరువు బాధ్యతలు తీరిన తర్వాత ప్రశాంతంగా ఉండమని కావలసిన పరిస్థితులను baba కల్పిస్తారు. కానీ మనం లేనిపోని ఆరాటాలు, కోరికలతో సతమతమవుతూనే ఉంటాం. చాలామంది రిటైర్మెంట్ తర్వాత కూడా లౌకిక వ్యాపకం పెట్టుకుంటున్నారు. రోజు ఆఫీస్లో పనిచేశాం కదా, పొద్దుపోవడం లేదు, ఇంతకుముందు పనిచేసిన ఫీల్డుకు సంబంధించిన ఆఫీస్లోనే సరదాగా వచ్చి ఒక 6 గంటలు పనిచేయమంటున్నారు, ఒక 10,000 రూపాయలు ఇస్తానంటున్నారు. నువ్వు నీ సర్వీస్లో 30 సంవత్సరాలు బండ చాకిరీ చేశావు. దానిలో ఎక్కువ సమయం ఉద్యోగ ధర్మానికే పరిమితమయ్యావు. తర్వాత పిల్లల చదువులని, పెళ్లిళ్ళని మొత్తం నీ సమయమంతా వాటికే సరిపోయింది. భగవంతుడు నిన్ను స్థిమితంగా ఉండమని, ఒక ప్రశాంత జీవితం గడపమని, నీ ఉద్యోగ విరమణతో పాటు కొంత డబ్బును, పెన్షన్ను ఇవన్నీ ఏర్పాటు చేస్తే మళ్ళీ నీకు ఆరాటం. ఇలాంటివి ఉండకూడదు. మనకు బివి దేవ్ కథ ద్వారా మనకు baba గారు చేసిన నీతి బోధ ఇది. ఉద్యోగ విరమణ తర్వాత మళ్ళీ మనమేదో చెయ్యాలి, ఏదో సంపాదించాలి అనుకునే వారికి బివి దేవ్ కథ ఒక పాఠం. baba గారు మనల్ని ప్రశాంతంగా ఉంచుతానన్నా మనం ఉండలేని పరిస్థితి. ఈరోజు చాలా మందిలో ఉద్యోగ విరమణ తర్వాత ఇంకా ఏం చేయాలి, ఇంకా ఎక్కడైనా జాయిన్ అవుదామా, వచ్చే పెన్షన్కు ఇంకా కొంచెం కలుస్తుంది కదా అనేది చాలా మందిలో ఉంది. దయచేసి baba మార్గంలో ఉన్నటువంటి వాళ్ళు, ఆధ్యాత్మిక చింతనలో ఉన్నటువంటి వాళ్ళు ఈ ఆలోచనలు మానేస్తే భగవంతుడు మనల్ని ప్రశాంతంగా ఉంచుతాడు. ఆ మార్గంలో ఉండడానికి ప్రయత్నం చేద్దాం.